భాగ్యనగర్లో మంగళ్య షాపింగ్ మాల్ వారి ప్రారంభోత్సవాల జాతర సెప్టెంబర్ 27న సంయుక్త మీనంచే Narsingi main road HP petrol bunk పక్కన.
తిరుపతి లడ్డు వివాదంపై మనతో మాట్లాడడానికి బీజేపీ ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి rakesh reddy ఉన్నారు. ఒక్కసారి ఆయనతో ఈ లడ్డు వివాదానికి సంబంధించిన అంశాలన్నింటినీ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. rakesh reddy గారు, చూస్తున్నారు అసలు ఒకవైపు రాజకీయ రంగు పులుముకుంది లడ్డు వివాదం అంటూనే, ఈ వివాదాన్ని అసలు నిజంగానే జంతు మాంసం అనేది ఆ కల్తీ నెయ్యి కలవడం అనేది నిజంగానే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఒకటండి, ఈ ఆర్టీవీ వ్యూవర్స్ కూడా అంత ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళు గమనించాల్సిందండి. ప్రపంచంలో హిందువులంతా ఆరాధ్య దైవంగా భావించే కలియుగ దైవం మా వెంకటేశ్వర స్వామి. మరీ ముఖ్యంగా రెండు రాష్ట్రాలు లేదు భారతదేశంలో తెలుగు వాళ్లకు అది ఇలవేల్పు. ఎంత దేవుడి తర్వాత ఇంకా రెండోది ప్రపంచంలో అంకాపూర్ నుంచి పడితే అమెరికా ప్రెసిడెంట్ బైడెన్ వరకు కూడా దాన్ని ఒక భక్తి శ్రద్ధలతో ఒక పవిత్రతతో సేవించేది తిరుపతి లడ్డు. తిరుపతి లడ్డు మీ మైకులు పట్టుకున్న వాళ్ళందరికీ అర్థమవుతలేదు. ఆ తిరుపతి లడ్డు ఏదో ఈజీగా తిరుపతి లడ్డు తిరుపతి లడ్డు అంటున్నారు. ఆ తిరుపతి లడ్డు ఈరోజు ప్రపంచంలో ఒక పేరెన్నిక గల ఒక ప్రసాదం, అది దేవుడి ప్రసాదం. ఓకే, ముఖ్యంగా రిపోర్ట్స్ అక్కడున్నది 4 సార్లు ముఖ్యమంత్రి ఆయన గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక గౌరవనీయ ఒక రాజకీయ నాయకుడు, ఒక పరిణితి చెందిన నాయకుడు. బహిరంగంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అంటున్నాడంటే నిజమా అబద్ధమా అని ఎందుకు అడుగుతారు మీరు? అది నిజమే, కానీ ఎలా ఇప్పుడు జరిగిన అపరాధంకు ఎట్లా ప్రాయశ్చితం చేయాలా, ఇంకా తిరుమల కొండని ఎట్లా పవిత్రంగా ఉంచుకోవాలా? దేవుడి సన్నిధానం కావచ్చు, ప్రసాదాలు కావచ్చు, తిరుపతి లడ్డు కావచ్చు, ఇది ప్రపంచవ్యాప్తంగా దాని నాణ్యత పోకూడదంటే ఏంటంటే టీటీడీ దగ్గర డబ్బులు లేవా? రోజు 5 కోట్లు కౌంట్ చేసినాము, 10 కోట్లు కౌంట్ చేసినాము, మిషన్లో నోట్లు పడతలేవు, బ్యాంకులో బంగారం పడతలేదు. పెట్టండి 3000 ఎకరాల మంచి ఒక డైరీ ఫామ్ పెట్టండి, ప్రపంచంలో ఉన్న మేలు జాతి గోమాతలన్నీ తీసుకొద్దాం. ప్రపంచంలో ఉన్న గోమాతలు ఏందండి, రోజు వేల కోట్ల ఆదాయము, వేల కోట్ల డిపాజిట్, ఇంకా వాడిని వీడిని నమ్మటం ఎందుకు? వీటితో వాడు తక్కువ వేసిండు ఎక్కువ వేసిండు. మంచిగా నాణ్యత గల, సూచి గల, ఒక శుభ్రత గల, ఒక అద్భుతమైన ఒక ప్రసాదాన్ని ప్రపంచానికి ఇద్దాము. కాబట్టి ముఖ్యంగా జరిగిన దాని గురించి మరీ తప్పొప్పులు, ఇంకా ముఖ్యంగా ఇంకా దీనికి ఒకటే ఒకటి పరిష్కారం నా అభిప్రాయము. లేకపోతే గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, ముఖ్యంగా అక్కడ ఉన్న మంత్రివర్గం కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, దయచేసి దీన్ని మీరు ఆషామాషిగా తీసుకోకండి. ఒకవేళ ఎవడన్నా ఈ దుర్మార్గంలో ఎవడెవడు పాలు పంచుకున్నాడో వాడికి దేశంలో ఈ కఠినాత్మైన కఠిన చట్టాలు ఉపయోగించి మళ్ళీ తిరుపతి తిరుమల కొండ మీద దేవుడిని అపవిత్రం చేయడం కానీ, లడ్డుని అపవిత్రం చేయడం కానీ, ఇంకా ఎవడు కలలో కూడా ఊహించకుండా అట్లాంటి చర్యలు తీసుకోవాలా. ముఖ్యంగా నాకు అంటే ప్రపంచవ్యాప్తంగా నాకు వస్తున్న విజ్ఞప్తులు, అన్న తిరుమల కొండ మీద వేలాది కోట్ల ఆదాయం వచ్చినప్పుడు 100 వాళ్ళని వీని నమ్మడం ఎందుకు? ఎన్నో రకాల కలుషితమైన ఇప్పుడు ఈ సొసైటీలో మనమే తిరుమల కావచ్చు, టీటీడీలో కావచ్చు, వేలాది ఎకరాలు ఉన్నాయి, వేలాది కోట్ల రూపాయలు ఉన్నాయి. మనమే ప్రపంచవ్యాప్తంలో ఉన్న మేలు జాతి ఆవులను తీసుకొచ్చి మనమే డైరీ పెట్టుకొని మనమే శుచిశుభ్రతగా మనం నెయ్యిని తయారు చేసుకుంటే సరిపోతుంది, మంచిగా ఉంటుంది, బాగుంటుంది అని అలా ప్రయాణం చెప్తున్నారు. ప్రభుత్వం కూడా ఆ వైపే అడుగులు వేస్తుందని అనుకుంటున్నాను నేను.
కానీ మీరేమో కల్తీ జరుగుతుంది అని సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్పారంటున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు కానీ ఆ పార్టీకి చెందినటువంటి నేతలు కల్తీ అవ్వడానికి వీల్లేదు, అసలు చంద్రబాబు నాయుడు హయాంలో జరిగినటువంటి ట్యాంకర్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి ముందుగా టెస్ట్ చేస్తారు, టెస్ట్ చేసినాక వాటి రిజల్ట్స్ వచ్చినాకనే లోపలికి అనుమతిస్తాం, అప్పుడే వాడతామంటున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గతంలో 16 సార్లు చేస్తే నేను 18 సార్లు పైగా కూడా ఎన్నికి పంపించాను, ఇంకెక్కడ కల్తీ జరిగింది, రిపోర్ట్స్ వచ్చాకే కదా మేము వాడేది అని చెప్తున్నారు.
ఇప్పుడు ఒకటి, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని కొండను ఎక్కించడే తప్పు. మాజీ ముఖ్యమంత్రి గారు, ప్రతిపక్ష నాయకుడు ఆయన.
ఎందుకంటారు అట్లా?
అదే చెప్తున్నాను. అది మా హిందువుల పవిత్ర స్థలం. మేము ప్రపంచంలో అతి అంటే పవిత్రంగా ఆరాధించే మా ఏడుకొండల స్వామి నిలయం అది. జగన్ రెడ్డి గారు ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, లేకపోతే భారతదేశాన్ని మొత్తం మేలొచ్చు. అంటే జగన్ రెడ్డి అతను క్రిస్టియన్ అయినా కానీ అట్లాంటి పేర్లు పెట్టుకుంటారు వాళ్ళు ఆ కుటుంబంలో. అయితే దాంతోపాటు ఎవరు అక్కడ వైవి సుబ్బారెడ్డి గారు, ఆయనను కూడా చైర్మన్ చేయడం తప్పు. ఆయన మీద రకరకాల ఆరోపణలు. ఆయన 45 సార్ల గురుస్వామి వేసిండా, 48 సార్లు వేసిండా. వేసినప్పుడు ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు ఆయన సూపర్ స్వామి అట. ఆయనకు అంటే గురుస్వామి అనటాన్ని తెలియని కూడా అట్లాంటి వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు. అంటే ఒకవేళ వైవి సుబ్బారెడ్డి గారు అంత నిష్టగా నిబద్ధతగా హిందూ ధర్మాన్ని పాటించేవాడైతే సొంత భార్య గారి చేతిలో బైబిల్ ఉండకూడదు సుబ్బారెడ్డి అన్న. మీరు పేరు సుబ్బారెడ్డి పెట్టుకున్నారా పీటర్లా, అది ప్రపంచానికి తెలుసు. ఒకవేళ మీ మనసులో శుద్ధత ఉంది, నిబద్ధత ఉంది అంటే మా ఇంటి ఎవరైతే మీ శ్రీమతి గారు ఉన్నారో ఆ చేతిలో, స్వర్ణమ్మ గారి చేతిలో బైబిల్ ఉండకూడదు ఒకటి. రెండోది, భూమన కరుణాకర్ రెడ్డి కూడా అతనికి అర్హత లేవు. ఇది బాగా పెద్ద సబ్జెక్టు అండి.
కరుణాకర్ రెడ్డి ఇందాక తిరుపతి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గుండంలో స్నానం చేసి స్వామివారి ముందు కూడా నేను నిజంగా ఏదైనా తప్పు చేసి ఉంటే నా కుటుంబం నాశనం కానీ అని చెప్పి కూడా తడి బట్టలతో దేవుడిని ఒకవైపు కూడా మళ్ళీ అక్కడ మొక్కున్నటువంటి సిచ్యువేషన్, దాన్ని ఎట్లా చూస్తారు?
నో, భూమన కరుణాకర్ రెడ్డి నాశనం అయ్యే అవసరం లేదు. అవసరమైతే వాటికన్ సిటువై ఉండొచ్చు, అంత తప్పేం లేదు. వాళ్ళ మతాన్ని మేము అనట్లేదు. ఇప్పుడు వాళ్ళ కూతురు పెళ్ళో ఎవరో పెళ్ళో అక్కడ ఈ రోజు నేను మీడియాలో చూశాను, ఇంతకుముందు కూడా చూశాను, వాళ్ళు క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం చేసుకున్నారు, తప్పేం లేదంటున్నాను నేను. దయచేసి మీరు కొండపైకి రాకండి.
మా కొండ, మా దేవుడు, మా దైవం, మా ఇలవేల్పు. మీరు చర్చిలలోకి వెళ్ళండి, వాటికని వెళ్ళండి, మేరీ మాత ఏమైనా గుళ్ళు ఉంటే వెళ్ళండి, తప్పేం లేదు. ఇక్కడ జరుగుతున్నది ఇట్లాంటి వ్యక్తుల కొండ ఎక్కడం వల్ల, ఆ కొండ మీద ఉన్న టీటీడీ బోర్డులో ఉన్నతమైన స్థానాలు ఉండటం వల్ల ఇట్లాంటి అన్ని అపవిత్రత, ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి.
కానీ ఇంత పవిత్రమైనటువంటి టెంపుల్ ప్రపంచవ్యాప్తంగా ఇంత ఫేమస్, కులాలకి మతాలకి అవి సంబంధించింది కాదు. ఆ టెంపుల్కు, పవిత్రమైన టెంపుల్కు అనేక దేశాల్లో ప్రపంచవ్యాప్తిగాంచినటువంటి టెంపుల్కి సంబంధించి రాజకీయ పరంగా లాగడం కరెక్ట్ కాదు, అది తిరుపతి ప్రతిష్టని దెబ్బతీస్తుందని కొంత చర్చ జరుగుతుంది. దాన్ని ఎట్లా చూస్తారు?
సరే, ఇప్పుడు మేము కూడా ఏమంటున్నామంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ కడపలో వాళ్ళ తాత పేరు మీద చర్చ్ ఉంది, అక్కడ కూడా మా హిందువులను పంపించి అపవిత్రం చేస్తాం. ఏదైతే వాటికన్ సిటీ ఉందో, జాన్ పోపల్ ప్రపంచంలో ఎవరైతే పవిత్రంగా భావిస్తారో, మేము కూడా హిందువులం వెళ్ళి అక్కడ వాళ్ళు ఏదైతే అమృతధారగా భావించే వాళ్ళు ఏదైతే హోలీ వాటర్ ఉంటో మేము కూడా అపవిత్రం చేస్తాం. లేదు మా పూజారులు వెళ్ళి ఇట్లాంటి అజ్మీర్ దర్గాల, మక్కా మసీదులలో పూజలు చేస్తాం తప్ప. అంటే మా దేవుడే అపవిత్రం కావాలా?
తిరుపతి ప్రతిష్ట దెబ్బజారే పార్టీలో ఏదైనా సరే కానీ రాజకీయం కాకుండా.
అంటే ప్రతిష్ట జగన్మోహన్ రెడ్డి గారు కొండెక్కినప్పుడే ప్రతిష్ట దిగజారింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడే కానీ ఆయన క్రిస్టియన్. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నాను, మీరు ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారు? ఎందుకు అంత ఇబ్బందికరంగా పట్టు వస్త్రాలు మోస్తున్నారు, తలంబ్రాలు మోస్తున్నారు, బ్రహ్మోత్సవాలు అవసరం లేదు. అంటే ఇంకా చాలామంది రాలేదు క్రిస్టియన్స్, అంటోని గారు, ఇంటర్ గారు. ఒకవేళ మీరు వచ్చినప్పుడు డిక్లరేషన్ సైన్ చేయండి. సోనియా గాంధీ గారు చేశారు డిక్లరేషన్ సైను. రెండోది ఇంకెవరు, సోనియా గాంధీ గారు చేశారు, అబ్దుల్ కలాం గారు చేశారు, షారుఖ్ ఖాన్ చేశాడు, తప్పులేదు. మీరు ఎప్పుడైతే నాన్ హిందూస్ కొండపైకి వస్తే దానికి ఒక పద్ధతి ఉన్నది, సాంప్రదాయం ఉన్నది, టీడీలో కొన్ని రూల్స్ ఉన్నాయి. మీరు మళ్ళీ ప్రధానమంత్రి గారి అది రాజ్యాంగం, కాన్స్టిట్యూషను, మాకు అభ్యంతరం లేదు. కానీ మీరు కొండ ఎక్కకూడదు ఇప్పటి నుంచి. ఎక్కితే మాత్రం డిక్లరేషన్లో మాత్రం సంతకం పెట్టాలా. రెండోది, దయచేసి మీరు రాజకీయాలకు లాగే అవసరం లేదు, దీని మీద మీరు అనవసరంగా అపోహలు రేగించకండి. ఈ జరిగిన సంఘటన మాత్రం మేము తీవ్రంగానే తీసుకుంటున్నాం. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సరైన చర్యలు తీసుకోకపోతే భారతదేశ వ్యాప్తంగా ఉద్యమం తీసుకొస్తాం. తగిన దుర్మార్గుల మీద తగిన చర్యలు తీసుకునే వరకు దీన్ని విశ్రమించేది లేదు. ముఖ్యంగా ప్రతి ఒక్కరు అంటున్నారు కొండ మీద క్రిస్టియన్స్, ముస్లిమ్స్, ఇతర మతస్థులు, మీరు ఎందుకు ఉండాలా మా కొండ మీద? అసలు ఇట్లాంటి బుద్ధి హిందువులకు ఉండాలా? ఎవరి కోటేయాలా, ఎవరు కోటేయొద్దు అది తెలుసుకుంటే సమస్యలు రావు. తన మతస్థుడు కానోడికి ఓట్లేసి తన మతాన్ని కాపాడమని వాళ్ళ కాళ్ళ మీద పడితే ఈ జరిగే పరిణామాలు ఇవి. కాబట్టి నేను చెప్తున్నాను ఏంటంటే, ఇతర మతస్థులు కూడా దయచేసి, ఇంకా సంఘటన జరిగిన తర్వాత గౌరవనీయ చంద్రబాబు నాయుడు చెప్తున్నాను, సార్ మీరంటే చాలా పెద్ద గౌరవం నాకు. నాకు పార్టీలు ముఖ్యం కాదు, నాకు ధర్మం ముఖ్యం. దేశం తర్వాత ధర్మం మాకు మనం కాపాడుతున్నది. ఇమ్మీడియట్లీ 24 గంటలలో ఇతర మతస్థులు కొండ మీద ఒక్కడున్నా కానీ మేము తప్పక ప్రత్యక్ష చర్య తీసుకుంటాం. హిందూ ధర్మాన్ని ప్రకారం, హిందూ సంస్థల ప్రకారం మేము ఇక నుంచి చర్చిలలో పూజారులని, మసీదులలో పూజారులను పెడతాం.
కానీ ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి మోడీకి లేఖ రాశారు, అక్కడ ఉన్న సీఎం మీద చర్యలు తీసుకోమని, రాజకీయంగా మందలింపు చేయమని కూడా ఒక లేఖ రాశారు మీ అధినాయకుడికి. ఎట్లా చూస్తారు?
ఆయన క్రిస్టియనా హిందూ?
మా కొండ మీద ఆయనకేం పని? జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్కు మా హిందూ టెంపుల్తో ఏం పని? ఇప్పుడు అతను ప్రతిపక్ష నాయకుడు, గత ముఖ్యమంత్రి, అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దాన్ని అపవిత్రం చేశాడు అంటున్నాను నేను.
ముఖ్యమంత్రి హోదాలో పట్టు వస్త్రాలు.
ఆ అపవిత్రం వల్ల ఏంటంటే అపచారాలు జరుగుతున్నాయి అంటున్నాను. ఇంత బహిరంగంగా ఎవరు చెప్పకపోవచ్చు ఇప్పటి వరకు ఏ ఇంటర్వ్యూలో కూడా.
అంటే హిందువులు కూడా చాలామంది చర్చిలకు, మసీదులకు, దర్గాలకు కూడా వెళ్తుంటారు కదా.
నేనే మళ్ళీ అదే చెప్తున్నానండి. ఇప్పుడు మాకు పద్ధతులు ఉన్నాయి, ఆ పద్ధతుల ప్రకారం మేము పోతున్నాం. దర్గా అంటే ఇప్పుడు మా దగ్గర నిజామాబాద్లో పెద్దగుట్ట దర్గా అని ఉంటుంది. పెద్దగుట్ట దర్గా అంటే మేము వాళ్ళ పద్ధతి ప్రకారం ఆ ముస్లిమ్స్ ఏమైతే పద్ధతి ఉంటే ఆ పద్ధతి ఫాలో అవుతాం. చర్చిలలో పోయినప్పుడు కూడా మేము కూడా అల్లెలోయ అనుకుంటా దాన్ని కవర్ చేసుకుంటాం. ఎందుకంటే అక్కడ ఉన్న సాంప్రదాయాలు కావచ్చు, పద్ధతులు గౌరవించాలా. మరి ఇప్పుడు మీరు ఒక రకంగా దయచేసి మనం కొన్ని పద్ధతులు పాటించకపోతే అది కూడా పుణ్యక్షేత్రాలలో, పవిత్ర స్థలాలలో ఇట్లాంటి అపవిత్రులు వచ్చి దాంట్లో అబద్ధం ఏమున్నదండి? నేను చెప్తున్నా, ప్రమాణం చెప్తున్నాను. షర్మిల గారు కూడా రావద్దు కొండ మీదకి. ఎందుకు రావాలా? మేము పోవట్లేదు చర్చిలకు. అంటే మా మా బ్రాహ్మణులు ఎవరు పోవట్లేదు, మా ప్రధాన పూజారులు ఎవరు పోవట్లేదు. రండి రండి వచ్చినప్పుడు ఒకటి చెప్తున్నానండి, ఇందిరాగాంధీనే మేము జగన్నాథ టెంపుల్కి రానివ్వలేదు. 18 సంవత్సరాలు ఉక్కు మహిళ అన్నారు, ప్రపంచ నాయకురాలు అన్నారు, రానియలే, రానియం. మా ధర్మం, మీరు ఎంత పెద్దలున్నా కానీ మా ధర్మం మాది. మేము మీ ధర్మాన్ని కించపరచట్లేదు, మీ పవిత్ర స్థలాలని, ప్రార్థనా స్థలాలని మేము అపవిత్రం చేయట్లేదు. మా ప్రార్థన స్థలం అపవిత్రం చేయమంటాం. ఇప్పటి నుంచి అయినా ఇక్కడ నుంచి అయినా ప్రతి రాజకీయ నాయకుడు బుద్ధి తెచ్చుకోండి ఇక ముందు. ఎందుకంటే లడ్డే కాబట్టి కొద్దిగా లడ్డులాగానే మాట్లాడుతున్నాను నేను, లేకపోతే మీ సందకు వేరే ఉంటుంది. మేము ప్రపంచం అంతా ఒక పవిత్ర ప్రసాదంగా ప్రావించే లడ్డుని ఈరోజు మీరు చర్చలలో పెడతారా? 300 రూపాయల కిలోనా, 400 రూపాయలు ఎవర్రా మీరు మా లడ్డులకు ఖరీదు కట్టేవాళ్ళు? మీరు వెదవల్లారా? వేలాది కోట్లు ఉండిలలో ఎత్తున్నాం, వేలాది కోట్లు డొనేషన్లు ఇస్తున్నాం, వేలాది కోట్లు వేలాది కిలోల బంగారం బ్యాంకులలో పెట్టినాం, దానికి లెక్కలు పెడుతున్నారా? వీడు 10 రూపాయలు రివర్స్ టెండరింగ్, ఇదా పద్ధతి? మీరు పెట్టుకుంటే పెట్టుకోండి, మీ ప్రాజెక్టులు పెట్టుకోండి, మీరు తార్ రోడ్లు పెట్టుకోండి, ఇంకా మిగతా ఏమైనా గవర్నమెంట్ పెట్టుకోండి. ఇది పవిత్ర స్థలం ఎందుకు విలువ? ఇక్కడ నుంచి కూడా టీటీడీ నిధులు కూడా ఏమైనా దుర్వినియోగం చేశారనుకోండి ఏ ప్రభుత్వమే కానీ, భారతదేశం మొత్తం హిందూ ఉద్యమంలో లేవనెత్తుతాం.
ఇది ఒకవైపు జగన్మోహన్ రెడ్డి చేసినట్టు సాక్షాత్ ముఖ్యమంత్రి వచ్చి చెప్తున్నారు కాబట్టి ఆయన మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. అసలు క్రిస్టియన్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అసలు హిందూ ధర్మక్షేత్రం పవిత్ర స్థలమైనటువంటి తిరుపతిలో ఏం పని అని ప్రశ్నిస్తూనే దీనిపైన చర్యలు తీసుకోకుంటే ప్రపంచవ్యాప్తంగా కూడా డెఫినెట్గా కూడా దీనికి సంబంధించి ఉద్యమం అనేది రేకెత్తిస్తాం, హిందూ ధర్మం అనేది కూడా కాపాడతాం. అసలు అక్కడ కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉంటే దానికి సంబంధించి లడ్డూకు వేలం కట్టడం ఏంటి అని చెప్పి కూడా rakesh reddy ఫైర్ అవుతున్నారు. కెమెరామెన్ విజయ్తో శ్రీధర్, ఆర్టీవీ, హైదరాబాద్.
భాగ్యనగర్లో మంగళ్య షాపింగ్ మాల్ వారి ప్రారంభోత్సవాల జాతర సెప్టెంబర్ 27న సంయుక్త మీనంచే Narsingi main road HP petrol bunk పక్కన.